Welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గోధుమ పిండితో ఇట్లా మనము స్నాక్స్ చేసుకున్నామంటే పిల్లలకి, ఇంట్లో వచ్చిన వాళ్ళకి, ఉద్యోగాలకు వెళ్ళి ఇంటికి రావచ్చే మన హస్బెండ్ పిల్లలకి కూడా చాలా స్పైసీగా టమ్మీ ఫుల్గా చేసి పెట్టచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియోలోకి స్కిప్ చేయకుండా ఈ గోధుమ పిండితో ఈ స్నాక్స్ రెసిపీ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను తీసుకొని, ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకొని శుభ్రంగా ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎంతైతే పిండి మనం తీసుకున్నామో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వేరే బౌల్లో ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను బాగా చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అట్లానే ఒక హాఫ్ స్పూను కారం వేసుకొని ఉల్లిపాయలన్నిటికీ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయలు మనకి కారం అదంతా నానే కొద్దీ వాటర్ ఊరుతుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ముందుగానే ఇలా ఉల్లిపాయ ముక్కలకి మనం జీలకర్ర, కారం అన్నీ కూడా పట్టించుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందులో కొంచెం కొత్తిమీర, కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ రెసిపీలోకి మనకి ఇది చాలా టేస్ట్ అనేది తెచ్చిపెడుతుంది. ఇది బాగా కలిపేసుకొని పెట్టుకున్నామంటే ఉల్లిపాయ నానే కొద్దీ మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకి బొంబాయి రవ్వ నానింది కదా, అది తీసేసుకొని వెడల్పుగా ఉన్న బౌల్లోకి బొంబాయి రవ్వ అంతా యాడ్ చేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవాలి. వాటర్ ఇక్కడ మనం తక్కువగానే వేసాం కదా, ఎంతైతే రవ్వ తీసుకున్నామో అంతే వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్గా ఇలా నేను చూపించిన విధంగా నొక్కి పెట్టి చూపించానండి. ఇట్లా కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని సన్నగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చిన్న సైజు టమాటా ఒకటి లేదా ఒక 2 స్పూన్స్ టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ని సన్నగా తురిమేసుకొని తీసుకోవాలి. ఇక్కడ ఒక పావువంతు క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఎక్కువ యాడ్ చేసుకునే ఇబ్బంది ఏం లేదు, చక్కగా తింటారు పిల్లలు. కాస్తంత రుచికి సరిపడినట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అట్లానే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది కంపల్సరీ ఉండాలి. ఒక హాఫ్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ పిండి మిశ్రమంలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి బాగా పట్టిన తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇవన్నీ కలిసినాయి కదా చూడండి. వాటర్ని ఒకసారి పోసేయకుండా హాఫ్ పోసుకొని మనం పిండి అంతా కూడా దగ్గరికి కలుపుకున్నాక రిమైనింగ్ వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి.
మొత్తం అన్నీ కూడా బాగా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మనకి విస్కర్తో వేసుకొని ఫస్ట్ కలిపేసుకున్నామంటే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. చూసారుగా, ఇట్లా కలుపుకున్నాక మనం ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అనేది ప్యాటర్న్ మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. మరీ జారుగా ఉందనుకోండి మనకి రాదు, అట్లానే గట్టిగా కూడా ఉండకూడదు. చూసారుగా, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇందులో ఫైనల్గా కాస్తంత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పిండంతా కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇసుకతో కలిపామనుకోండి బాగా అన్నీ కూడా బాగా సమానంగా కలుస్తాయి. ఒక 5 నిమిషాల పాటు బాగా విస్కర్తో కలుపుకోవాలి, లేదా చేత్తో అయినా సరే మనం కలుపుకోవచ్చు. కంటెంట్ ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ తిక్కుగా కాదు, మరీ పలచగా కాకుండా ఉండాలి. ఇట్లా కలుపుకోవాలి. దీన్ని కలుపుకునే విధానంలోనే మనకి స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనము స్టవ్ మీద చిన్న కడాయి ఆన్ చేసుకొని ఇట్లా మనకి నేను చూపిస్తున్న విధంగా ఉన్న కడాయి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం కడాయికి అప్లై చేసుకోవాలి. తాలింపు వేసుకోవడానికి చిన్న ఉంటాయి చూసారా, అందులోనైనా వేసుకోవచ్చు. ఇట్లాంటి కడాయి లేకపోయినా తాలింపు వేస్తానికి ఉంటుంది కదా చిన్నది, దాంట్లోనైనా వేసుకోవచ్చు. ఇక్కడ కడాయి అనేది మన కన్వీనియంట్ని బట్టి వేసుకోవచ్చండి. ఇట్లా వేసేసుకున్నాక దోశలాగా దానిపైన ముందుగా మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫైనల్గా కాస్తంత కరివేపాకును వేసుకోవాలి. వేసేసి మూత పెట్టేసేయాలి. చిన్న మంట మీద ఒక 3-4 మినిట్స్ ఉడకనివ్వాలండి. చూడండి, 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎట్లా ఉడికిందో. ఇప్పుడు దీన్ని టర్న్ చేసేసుకోవాలి. రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకున్నామంటే వేడివేడిగా గోధుమ పిండితో ఈ రొట్టెలు అనేవి చేస్తే చక్కగా ఇష్టంగా తింటారు. అట్లానే చాలా హెల్దీ రెసిపీ. మందం ఎక్కువైనా కూడా చాలా బాగుంటుంది, స్పాంజీగా వస్తుంది. మనం బేకింగ్ సోడా వేసాము, బాగా విస్కర్తో విస్క్ చేసాము కదా, అందువలన ఇట్లా 2 టైప్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా, ఇట్లా పిండి మొత్తము వేసేసుకోవాలి. ఎన్ని తింటారో లెక్కే ఉండదు, అంత ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నాక సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకొని రొట్టె రొట్టెకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేసుకోవాలి. ఆయిల్ ఉంది అనుకుంటే మామూలుగా అన్నా సరే ఫ్రై చేసేసుకోవచ్చు. మిగిలిన పిండి అంతా కూడా ఇట్లాగా వేసేసుకోవడమేనండి. పైన మ్యాగ్నేట్ చేసుకున్న ఆనియన్ మిశ్రమాన్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు కానీ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికితే లోపలంతా కూడా ఆవిరికి చక్కగా ఉడుకుతుంది. రవ్వ వేసాం కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసేసుకుంటే మనకి వేడివేడిగా ఈ గోధుమ రొట్టెలు అనేవి రెడీ అయిపోతాయి. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇట్లా వేడివేడిగా పట్టుకొని ఉన్నామంటే చక్కగా తింటారు. ఇంటికి ఆఫీస్లో జాబులు చేసి అలసిపోయి వచ్చిన వాళ్ళకు కూడా ఇలా పెట్టారంటే ఇన్స్టెంట్గా శక్తి అనేది వస్తుంది.
చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అది ఏ రకంగానైనా స్నాక్స్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్ టైంలో కానీ ఎట్లా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి మళ్ళీ వేరే చట్నీలతో పని లేదు, సాస్లతో కూడా పని లేదు. ఎక్కువ మనం అన్నీ వేసాం కదా, చాలా స్పైసీగా చాలా టేస్టీ ఉంటుంది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్ దగ్గర చిన్న డాట్లో తెలుస్తాయండి. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో రొట్టె అనేది, ఇట్లా ఉంటుంది. ఇంకా మందం ఎక్కువైనా కూడా చక్కగా లోపల వరకు ఉడికి వస్తుంది కదా, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈక్వల్గా వేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టేయండి మరి. Thank you for watching. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.